Hi friends, welcome to our channel. So Pushpa trailer వచ్చేసింది. ట్రైలర్ చూడడం జరిగింది. అసలు పుష్ప అంటే ఫైర్ అనుకుంటేవా? కాదు, వైల్డ్ ఫైర్ అనే డైలాగు చెప్పడం జరిగింది అల్లు అర్జున్. నిజంగా ట్రైలర్ మొత్తం వైల్డ్ ఫైర్, మొత్తం గ్రాండియర్ షార్ట్స్, మొత్తం గ్రాండియర్. అసలు రెండు నిమిషాల యాభై ఎనిమిది సెకండ్లు, అంటే ఓవరాల్గా దగ్గర దగ్గర మూడు నిమిషాలు ఉంది ట్రైలరు. నెక్స్ట్ లెవెల్ గ్రాండియర్ అనమాట. అసలు ప్రతి రూపాయి కనిపిస్తుంది, ప్రతి ఒక్క పైసా కనిపిస్తుంది. పుష్ప వన్ తర్వాత ఏదైతే ఒక మ్యాడ్నెస్ జనాల్లో ఏర్పడిందో, సో ఆ మ్యాడ్నెస్కి తగ్గట్టుగానే each and every shot Sukumar గారు గ్రాండియర్తో తీసేశారు. చాలా షార్ట్స్ ఉన్నాయి. అసలు అల్లు అర్జున్ గారు నడుచుకుంటూ వచ్చేటువంటి ప్రతి షాట్ కూడా గూస్ బంప్స్ కలిగిస్తాయి. ముఖ్యంగా నాకు నా ఫేవరెట్ షాట్ అయితే రష్మిక మందన కాళ్ళతో అల్లు అర్జున్ గడ్డని ఇట్లా అంటది. అసలు అది అటువంటి షార్ట్స్ సుకుమార్ గారు తప్పితే అటువంటి షార్ట్స్ తీయాలన్న థాట్ ఎవ్వరికి రాదు. అలాగే బన్వర్ సింగ్ షెకావత్ కూడా మీరు గమనిస్తే దీంట్లో అల్లు అర్జున్ గారితో పాటు ఆ అమ్మవారి గెటప్ కూడా వేసున్నారు. అసలు వీళ్ళిద్దరు కాంబినేషన్ చాలా క్రేజీ ఉండబోతుంది ఈ యొక్క సినిమాలో అయితే. నాకు ఇంకో డైలాగ్ అయితే చాలా బాగా నచ్చింది. నా నాకు రావాల్సిన డబ్బులు అర్ధన అయినా అనా అయినా ఏడు కొండల మీద ఉన్న ఏడు సముద్రాల అవతల ఉన్న వెళ్ళి తెచ్చుకోవడం పుష్పగాడికి అలవాటు అనేటువంటి డైలాగ్ అయితే నాకు పిచ్చి పిచ్చిగా నచ్చింది. దానికి తోడు అక్కడ అక్కడ వచ్చేటువంటి షార్ట్స్ ఉంటాయి చూసే, సముద్రం మీద అసలు దగ్గర దగ్గర ఇరవై ముప్పై షిప్పులు ఉంటాయి. మెంటల్ షాట్ అసలు, అది మెంటల్ షాట్, క్రేజీ షాట్ అసలు. సుకుమార్ గారు తీసుకెళ్లి అల్లు అర్జున్ గారిని నిజంగా ఆ ఏడు కొండల స్వామి వెంకన్న ఏడు కొండల మీద కూర్చోబెట్టేశాడు. ఆ రేంజ్లో ఉంది ట్రైలర్, మనస్ఫూర్తి చెప్తున్నా, ఆ రేంజ్లో ఉంది ట్రైలర్. నాకైతే పిచ్చి పిచ్చిగా నచ్చింది. నాకు ఏం వినిపిలా, నాకంటే బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ కూడా నేను ఏం పట్టించుకోవాలా, జస్ట్ ఆ గ్రాండియర్ నేను ఫీల్ అవుతున్నాను అనమాట. అసలు ఆ పుష్ప టూలో ఆ ట్రైలర్ షార్ట్స్లో గ్రాండియర్ అనమాట. ఒక షాట్ ఉంది, దొంగల్ని అంత పైన కట్టేశాడు, ఒక హాఫ్ కిలోమీటర్ వరకు కట్టేసి ఉన్నాడు. అది ఏంటి అసలు ఏం అర్థం కావట్లేదు. మళ్ళీ నదిలో కొన్ని దొంగలు తీసుకెళ్తున్నాడు, ఎంట్రీలో ఒక షాట్ ఉంది కదా, అలా చాలా ఉన్నాయి. గ్రాండియర్, మొత్తం గ్రాండ్గా నింపి, ఇంత గ్రాండ్ సినిమా నాకు తెలిసి సుకుమార్ గారు తన కెరియర్లో ఎప్పుడు తీయలేదు. పుష్ప టూని full grandeur. Mythri movie makers వాళ్ళు కూడా పిచ్చి పిచ్చిగా డబ్బే లెక్కలేని మైత్రి మూవీ మేకర్స్ నాకు తెలిసి తెలుగు ఫిలిం, ఇండియన్ ఫిలిం ఇండస్ట్రీలోనే దారుణంగా డబ్బులు ఖర్చే ప్రొడ్యూసర్స్లో, అంటే కంటెంట్ని ప్రేమించి ఇష్టపడి పర్లేదు ఖర్చు పెట్టండి అని ఖర్చు పెట్టే ప్రొడ్యూసర్స్ని బాహుబలి టూ చూసా, దాని తర్వాత మళ్ళీ పుష్ప టూ చూస్తున్నా. సో బాహుబలి టూకి కంటెంట్ని ఇష్టపడి ఎంతైతే ఖర్చు పెట్టారో దానికి ఎంత మేరకు కలెక్షన్స్ వచ్చిందో పుష్ప టూ కూడా రేపు అలాగే రాబోతుంది. సో మనస్ఫూర్తిగా బాహుబలి టూని లేపాలని చెప్పేసి నేను కోరుకుంటున్నాను. సో నాకైతే చాలా అంటే చాలా బాగా నచ్చింది. అల్లు అర్జున్ గారి స్వాగ్ కానీ, అల్లు అర్జున్ గారి వాక్ కానీ, అల్లు అర్జున్ గారు మాట్లాడే విధానం కానీ, అసలు టూలో నాకు తెలిసి క్యారెక్టరైజేషన్, హీరో క్యారెక్టరైజేషన్ పిచ్చి పిచ్చిగా ఉంటుంది అనుకుంటున్నా. సో ఓవరాల్గా నా వరకు అయితే ట్రైలర్ పిచ్చి పిచ్చిగా నచ్చింది. సో మీకే షార్ట్ నచ్చింది, మీకే డైలాగ్ నచ్చింది అనేది కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి.